Government స్కాలర్షిప్స్కి సంబంధించి ఈ పథకానికి ఎంపికైతే కనుక ప్రతి విద్యార్థికి ఏడాదికి యాభై వేలైతే పొందొచ్చు. ఇక పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంజనీరింగ్ అలాగే డిప్లొమాలో చేరాలనుకునే విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం స్కాలర్షిప్ని అయితే అందజేస్తుంది. ఇంజనీరింగ్ అంటే కేవలం కంప్యూటర్ సైన్స్ అన్నట్లు పరిస్థితి మారిపోవడంతో కోర్ ఇంజనీరింగ్ బ్రాంచీల్లో విద్యార్థులను ప్రోత్సహించేందుకు గాను ఉపకార వేతనాలు అయితే మంజూరు చేస్తోంది. ఇక సివిల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మెకానికల్ అలాగే బ్రాంచీల్లో ఈ బ్రాంచీల్లో చూసినట్లయితే ఇంజనీరింగ్ డిప్లొమాలో చేరే విద్యార్థులకు అఖిల భారత సాంకేతిక విద్యామండలి A I C T E Achievers Scholarship and Holistic Academic Skill Venture Initiative S S V పేరిట అయితే గత ఏడాది పథకాన్ని అయితే ప్రవేశపెట్టిన సంగతి అయితే మనకు తెలిసిందే కదా. ఇక ప్రస్తుతం ఇందుకు సంబంధించి దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తోంది. కాబట్టి ఇక ఆసక్తి గల విద్యార్థులు అయితే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇది విద్యార్థులకే సంబంధించింది. ఇక వీరికైతే ఒక పెద్ద గుడ్ న్యూస్కి అయితే మనం చెప్పుకోవచ్చు. ఏటా ఎంత అని చూసినట్లయితే ముఖ్యంగా యాభై వేల స్కాలర్షిప్ అయితే ఇది అందుకోబోతున్నారు. ఈ స్కాలర్షిప్ యొక్క ముఖ్య ఉద్దేశం చూసినట్లయితే ఎవరైతే ఇంజనీరింగ్ కోర్ బ్రాంచీల్లో civil, chemical, electrical, electronics, mechanical ప్రభావవంతులైన విద్యార్థులకు ప్రోత్సహించడానికైతే ఇక ఈ స్కాలర్షిప్ని అయితే అందజేస్తున్నారు. ఇక మొత్తం స్కాలర్షిప్ల సంఖ్య చూసినట్లయితే ఐదు వేల రెండు వందలుగా ఉంది. అలాగే డిప్లొమా స్థాయిలో చూసినట్లయితే రెండు వేల ఆరు వందల ఏడు మందికి, అలాగే ఇంజనీరింగ్ స్థాయిలో రెండు వేల ఐదు వందల తొంభై మూడు మందికి చొప్పున అయితే వీటిని అయితే అందిస్తున్నారు. ఇక ఎలిజిబిలిటీస్ చూసినట్లయితే ముఖ్యంగా అర్హతలు ఏం కావాలంటే ఏ ఏఐసిటిఈ గుర్తింపు పొందిన విద్యా సంస్థల్లో డిప్లొమా లేదా బీటెక్ కోర్సులో ప్రవేశం పొంది ఉండాలి. అలాగే ఆయా కోర్సుల్లో ఫస్ట్ ఇయర్ లేదా లేబర్ లేదా లేటరల్ ఎంట్రీలో సెకండ్ ఇయర్లో చేరిన వాళ్ళే ఈ స్కాలర్షిప్ దరఖాస్తులకైతే అర్హులుగా అయితే గుర్తింపబడతారు. ముఖ్యంగా గమనించుకోండి. అంతేకాకుండా కేవలం కోర్ ఇంజనీరింగ్ బ్రాంచీల్లో చదివే విద్యార్థులకు మాత్రమే. అలాగే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం చూసినట్లయితే ఎనిమిది లక్షలకు మించి ఉండరాదు. అలాగే ఇందుకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను అయితే జత చేయాల్సి ఉంటుంది కాబట్టి గమనించండి. ఈ స్కాలర్షిప్లకు ఎంపికైన విద్యార్థులకు అయితే ఏటా యాభై వేలు అందించబోతున్నారు. ఇక డిప్లొమా వారికి మూడేళ్ల పాటు, ఇంజనీరింగ్ కోర్సులు చదువుతున్న వారికి సంబంధించి నాలుగేళ్ల పాటు అయితే ఈ ఉపకార వేతనం అయితే చెల్లిస్తారు. ఇక ఇంజనీరింగ్ విద్యార్థులకు సంబంధించి ప్రతి సంవత్సరానికి యాభై వేలు, మొత్తంగా నాలుగు సంవత్సరాలు లేదా లేటరల్ ఎంట్రీకి సంబంధించి మూడు సంవత్సరాలు. ఇక డిప్లొమా విద్యార్థులకు సంబంధించి ప్రతి సంవత్సరానికి ముప్పై వేలు, మొత్తంగా మూడు సంవత్సరాలు లేదా లేటరల్ ఎంట్రీకి సంబంధించి రెండు సంవత్సరాలు. ఇక ప్రొసీజర్ ఆఫ్ అప్లయింగ్ చూసినట్లయితే ఏఐసిటిఈ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా అయితే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు అనేది చేసుకోవాలి.
ఇక క్రైటీరియా ఆఫ్ సెలెక్షన్ ఏ విధంగా ఎంపిక చేస్తారంటే ముఖ్యంగా డిప్లొమా అభ్యర్థులైతే కనుక పదవ తరగతిలో సాధించిన మెరిట్ మార్కుల ఆధారంగా ఎంపిక చేస్తారు. అలాగే ఇంజనీరింగ్లో చేరిన వారైతే కనుక ఇంటర్లో సాధించిన మార్కులను పరిగణనలోకి అయితే తీసుకుని ఈ స్కాలర్షిప్లను అయితే ఎంపిక చేస్తారు. ఇది ముఖ్యంగా గమనించుకోండి. అంతేకాకుండా ఇక దరఖాస్తు విధానం చూసినట్లయితే ఆన్లైన్ ద్వారా అయితే దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్ దరఖాస్తులకు చివరి గడువు తేదీ చూసినట్లయితే మనకి జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి త్వరపడండి. ఇక మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే కనుక మీరు ఏఐసిటిఈ అధికారిక వెబ్సైట్ని అయితే ఇక వెళ్ళి దానిలో అయితే సెర్చ్ చేయొచ్చు. ఇది మెయిన్ ముఖ్యంగా ఏదైతే స్కాలర్షిప్స్కి సంబంధించిన పూర్తి సమాచారం అన్నమాట. ఎవరైతే డిప్లొమా విద్యార్థులు ఉన్నారో వీరికి సంబంధించి, అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులకు సంబంధించి ప్రతి సంవత్సరము యాభై వేల రూపాయలు, అలాగే డిప్లొమా విద్యార్థులకు సంబంధించి ప్రతి సంవత్సరము ముప్పై వేల రూపాయలు అయితే వీరికి ఈ విధంగా స్కాలర్షిప్ రూపంలో అయితే అందించబోతున్నారు. కాబట్టి తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కనుక ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.